హదీసులో అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఏ ఇంట్లో అయితే ముగ్గురు స్త్రీలు, ముగ్గురు ఆడబిడ్డలు జన్మిస్తారో ఆ ఆడ కూతుర్లకు మంచి పేరు పెట్టి మంచి విద్యాబుద్ధులు నేర్పి వివాహం వయసు వచ్చేసరికి వివాహం జరిపిస్తారో ఆ తండ్రి నేను స్వర్గంలో ఇలా పక్క పక్కన ఉంటామన్నారు. ఒక సహబీ రదియల్లాను లేచి అడిగారు, ఓ దైవ ప్రవక్త, ఎవరికైనా ఒకవేళ ఇద్దరు ఆడపిల్లలే జన్మిస్తే? అల్లాకే నబీ అన్నారు, ఈ బాధ్యతలని నెరవేర్తిస్తే ఆ వ్యక్తి నేను కూడా స్వర్గంలో ఇలాగే ఉంటామన్నారు అల్లాకే నబీ. అంతలో ఇంకో సాబీ లేచి అడిగారు, ఓ దైవ ప్రవక్త, ఒకవేళ ఎవరికైనా ఒక ఆడబిడ్డే జన్మిస్తే? అల్లాకే నబీ అన్నారు, ఆ ఆడబిడ్డకి ఈ హక్కులన్నీ పూర్తి చేస్తే ఆ వ్యక్తి నేను స్వర్గంలో ఇలా పక్క పక్కనే ఉంటామన్నారు అల్లాకే నబీ. ఆడబిడ్డ పుట్టడం అదృష్టం ఉండాలండి. ఆడబిడ్డ పుట్టడం ఇంట్లో అదృష్టం ఉండాలి.